గేమ్ చేంజర్ ఇది కొత్తగా రానున్న తెలుగు సినిమా పేరు కాదు రాష్ట్ర ప్రజలు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు పెట్టుకున్న పేరు రాష్ట్ర అభివృద్ధికి ముడిపెడుతూ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మార్చబోయే అద్భుత ప్రణాళిక అమరావతి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డుతో సమాంతరంగా ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మించాలని తలపెట్టడంతో రాజధాని రూపురేఖలు మారనున్నాయి అమరావతితో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వెన్నుదన్నులా నిలిచే ఈ ప్రాజెక్టుకు కేంద్రం పచ్చజెండా ఊపడంతో రాష్ట్ర ముఖ చిత్రం మారనుంది ఈ రహదారే రేపు రాష్ట్ర అభివృద్ధికి దిక్సూచి కానుంది మరి అమరావతి ఓఆర్ఆర్ ప్రాజెక్టు ఎలా ఉండనుంది దీనికి ఎంతమేర ఖర్చు కానుంది ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం రాష్ట్రంలో ఐదేళ్లుగా మూలన పడిన ప్రాజెక్టుల్ని తిరిగి పట్టాలెక్కించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది అందులో భాగంగానే అత్యంత ప్రతిష్టాత్మకమైన అమరావతి నిర్మాణానికి ఇప్పటికే అడుగులు పడ్డాయి జగన్ సర్కార్ చేసిన విధ్వంసాన్ని సరిదిద్ది రాజధాని నిర్మాణం తిరిగి ప్రారంభించే కార్యాచరణ సిద్ధమవుతోంది అదే సమయంలో అమరావతితో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వెన్నుదన్నులా నిలిచే మరో భారీ ప్రాజెక్టుకు కేంద్రం పచ్చ జెండా ఊపింది గతంలోనే ఈ ప్రాజెక్టుకు ఆమోదం ఉన్నా వైకాపా సర్కార్ పక్కన పెట్టింది ఓఆర్ఆర్ ప్రాజెక్టు సవివర నివేదిక సిద్ధమై భూసేకరణకు మార్గం సుగమమైన వేళ ప్రభుత్వం మారటంతో గ్రహణం పట్టింది కానీ ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర మంత్రులతో భేటీ సందర్భంగా ప్రాజెక్టు అంశం తిరిగి చర్చకు వచ్చింది వేల కోట్ల రూపాయలు వ్యయమయ్యే ఈ భారీ ప్రాజెక్టుకు పూర్తిగా సహకరిస్తామని కేంద్రం ముందుకు రావటంతో అమరావతి అభివృద్ధిలో కీలక ముందడుగు పడినట్టయింది ఆంధ్రప్రదేశ్కు అమరావతి ఎలా చోదక శక్తి కానుందో బాహ్యవలయ రహదారి అమరావతికి అదే స్థాయిలో ఊతమిస్తుందని నిపుణులు చెబుతున్నారు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరంతో నిర్మాణమయ్యే ఈ ప్రాజెక్టుకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వ్యయం భరించేందుకు కేంద్రం ముందుకు వచ్చింది జాతీయ రహదారి సంస్థ ద్వారా ఈ ఓఆర్ఆర్ ప్రాజెక్టును చేపట్టనున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ఈ ప్రాజెక్టుకు ఐదు నుంచి పదివేల కోట్ల రూపాయలు కేటాయించే అవకాశాలున్నట్లు అధికార వర్గాల సమాచారం సాధారణంగా కేంద్ర ప్రాజెక్టులకు భూసేకరణ వ్యయం రాష్ట్ర ప్రభుత్వాలే భరించాల్సి ఉంటుంది డిపిఆర్ ప్రకారం భూసేకరణ జరపాలంటే పదివేల కోట్ల అవసరం జగన్ సర్కార్ ఏపీ ఖజానాను గుల్ల చేసి వెళ్లిన తరుణంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది ఈ నేపథ్యంలో ప్రస్తుతం భూసేకరణ వ్యయాన్ని భరించే పరిస్థితి రాష్ట్రానికి లేదు అందుకే ఆ పదివేల కోట్ల ఖర్చు కూడా కేంద్రమే భరించాలని సీఎం చంద్రబాబు కేంద్రానికి విజ్ఞప్తి చేశారు కేంద్రము సానుకూలంగా స్పందించడం శుభ పరిణామమని నిపుణులు అంటున్నారు వాస్తవానికి ఓఆర్ఆర్ ప్రాజెక్టు గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో ఉండగా ప్రతిపాదించింది ఆ సమయంలో పదిహేడు వేల కోట్లు వ్యయమవుతుందని తేల్చారు అయితే ఇప్పుడు పెరిగిన ధరల ప్రకారం అంచనా వ్యయం కూడా భారీగా పెరిగి ఇరవై ఐదు వేల కోట్లకు చేరింది అమరావతి స్వరూపాన్ని మార్చే ఓఆర్ఆర్ ను పరిశీలిస్తే మొత్తం ఓఆర్ఆర్ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు కాగా ఇందులో తూర్పు భాగంలో డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు పశ్చిమ భాగంలో నూట పదకొండు కిలోమీటర్లు మేర ఉండనుంది ఈ ప్రాజెక్టు మూడు దశల్లో పదకొండు ప్యాకేజీల లెక్కను నిర్మించనున్నారు మొత్తం ఆరు యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ వేగా అభివృద్ధి చేయనున్నారు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఇరవై రెండు మండలాల పరిధిలోని ఎనభై ఏడు గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ నిర్మించనున్నారు మొత్తం తొమ్మిది ఇంటర్చేంజ్లు కొండ ప్రాంతాల్లో మూడు టన్నల్స్ పద్నాలుగు ఓవర్ బ్రిడ్జ్లు నిర్మించనున్నారు అటు కృష్ణానది మీద రెండు బ్రిడ్జ్లతో పాటు డెబ్బై ఎనిమిది అండర్ పాస్లు కూడా రాబోతున్నాయి ఓఆర్ఆర్ నిర్మాణం ద్వారా అమరావతి కేంద్రంగా రింగ్ రోడ్డుకు లోపలున్న ప్రాంతంతో పాటు దానికి వెలుపల చుట్టూ కొన్ని కిలోమీటర్ల వరకు అభివృద్ధి పరుగులు పెట్టనుంది పెద్ద పట్టణాల్లో విజయవాడ గుంటూరుతో పాటు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలు ఇప్పటికే ఉన్నాయి గుంటూరు విజయవాడ మధ్య జాతీయ రహదారికి ఇరుపక్కల పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిగాయి ఓఆర్ఆర్ నిర్మాణం పూర్తయితే రాబోయే కొన్నేళ్లలోనే విజయవాడ అమరావతి తాడేపల్లి మంగళగిరి గుంటూరు కలిసి మెగా సిటీగా మారుతాయని నిపుణులు చెబుతున్నారు వెలుపల సమీపంలో ఉన్న చిన్న చిన్న పట్టణాలు ముఖ్యమైన పట్టణ కేంద్రాలకు ఈ రోడ్డుతో అనుసంధానం పెరిగితే ఇవన్నీ ప్రత్యేక డెవలప్మెంట్ నోట్స్ గా అభివృద్ది చెందుతాయి లోపల వెలుపల ఉన్న ప్రాంతాల్లో గుంటుపల్లి నున్న గన్నవరం పెదవడ్లపూడి పెదకాని పెద పరిమి అర్బన్ నోట్స్ గా మైలవరం ఆగిరిపల్లి పెదవుట్టపల్లి రేపల్లె నందివెలుగు వేజెండ్ల పేరేచెర్ల పాత అమరావతి కంచికచెర్లను గ్రోత్ సెంటర్లుగా చేయాలి చేయాలన్నది లక్ష్యం పదిహేడు శాటిలైట్ టౌన్షిప్ లు చేయాలన్న ప్రతిపాదన కూడా ఉంది రాజధాని ప్రాంతానికి సమీపంలో వెళ్లే జాతీయ రాష్ట్ర రహదారుల్ని అనుసంధానిస్తూ ఓఆర్ఆర్ నిర్మించడం వల్ల ఆంధ్రప్రదేశ్ లోని ఇతర ప్రాంతాలకు పొరుగు రాష్ట్రాలకు అమరావతితో అనుసంధానం పెరుగుతుంది తద్వారా రాజధాని అమరావతికి రాకపోకలు సాగించడం సులువు అవుతుంది ఇప్పుడు అమరావతికి సరైన మార్గం లేదనే అభిప్రాయం ఉంది విజయవాడ గుంటూరు తాడేపల్లి మంగళగిరి నుంచి రాజధానికి వెళ్లే మార్గాలు చిన్నవి కావడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి అదే ఓఆర్ఆర్ నిర్మిస్తే ఈ సమస్యలు అధిగమించవచ్చు అన్నది నిపుణుల మాట ప్లస్ అదిగాక ఇది మొత్తం కూడా మనకి నూట యాభై కిలోమీటర్లు నూట యాభై మీటర్లతో విస్తీర్ణ ఆరు లైన్లు వేస్తున్నారు ప్లస్ ఇది మొత్తం కూడా గవర్నమెంట్ సంబంధం లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే ఫండింగ్ చేస్తుంది సో దీనివల్ల మన రాష్ట్ర ఖజానా నుంచి రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా మన ప్రభుత్వ పెద్దలు ఒప్పించినందుకు డెఫినెట్గా వాళ్ళ కొత్తగా తెలపాల్సిందేనండి అండ్ దీనివల్ల ఆ చుట్టూ రోడ్డు వల్ల సో ఖచ్చితంగా ఫ్యూచర్లో కమర్షియల్ యాక్టివిటీస్ బాగా పెరుగుతాయి దానివల్ల గవర్నమెంట్కి చాలా ఆదాయం వచ్చేది ఉంది ఇది ఖచ్చితంగా గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు ఇది ఏదైతే మనకి హైదరాబాద్ చూసుకోండి హైదరాబాద్లో ఎక్కడ కూడా సీ కోస్ట్ అనేది లేదండి ఖచ్చితంగా సీ కోస్ట్ అంటే మనకి దగ్గర బాపట్ల బీచ్ ఒకటే హైదరాబాద్కి కూడా సో మనం ఓఆర్ఆర్ వేయటం వల్ల డైరెక్ట్గా వాళ్ళు మన ఇటు రాకుండా ఓఆర్ఆర్ నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోవచ్చు ప్లస్ అది కాక మనకి ఏవైతే ఈ కమర్షియల్ ట్రేడింగ్ ఉందో షిప్పింగ్ అని ఇవన్నీ కూడా చాలా చాలా సులభతరం అవుతాయండి అవుతాయి అండి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి రోడ్డు మార్గంలో వచ్చేవారు నేరుగా అమరావతి చేరుకోవచ్చు అమరావతికి రెండు వైపులా మచిలీపట్నం నిజాంపట్నం పోర్టులు రానున్నాయి తెలంగాణ ఛత్తీస్గఢ్ వంటి తీర ప్రాంతం లేని రాష్ట్రాలకు ఈ నౌకాశ్రయాలు దగ్గరవుతాయి ఆ రాష్ట్రాల నుంచి ఓఆర్ఆర్ ద్వారా పోర్టులకు వెళ్లటం తేలిక అవుతుంది ఉమ్మడి గుంటూరు ప్రకాశం జిల్లాల పరిధిలో వాన్పిక్ ప్రాజెక్టు కోసం ఇరవై ఐదు వేల ఎకరాల భూ జరిగింది అక్కడ పోర్టు ఆధారిత పరిశ్రమలు రంగానికి సంబంధించిన యూనిట్లు నుంచి రింగ్ అనుసంధానం ఏర్పడితే భారీ మార్పులకు ఆస్కారం ఏర్పడుతుంది అభివృద్ధితో పాటు పెట్టుబడులు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి సిటీస్ తో కంపేర్ చేస్తే మనం హైదరాబాద్ చూడండి ఔటర్ రింగ్ రోడ్ ఉండటం వల్ల కొత్త పరిశ్రమలు ఈజీగా రాగలుగుతున్నాయి ల్యాండ్ ఉంటే కాస్ట్ కూడా కొంచెం మోడరేట్ గా ఉంటుంది ఒక కంపెనీ ఎక్కడ పెట్టుకోవాలంటే వాళ్ళకి పదివేల స్క్వేర్ కిలోమీటర్లు ఎక్కడ పెట్టుకున్నా కానీ అన్ని వెసులుబాట్లు ఉంటాయి అన్ని అందుబాటులో ఉంటాయి సో ఇండస్ట్రీస్ కూడా చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి ఫ్యూచర్లో ఊరు ఎటు పెరుగుతుందో ముందే డిసైడ్ చేసేస్తుంది ఇట్లాంటివి ఉంటాయి సో అది పీపుల్ కెన్ ప్లాన్ అంటే సర్వీసెస్ ఎట్లా ప్రొవైడ్ చేయాలనేది ఇవన్నీ తీసేస్తే ఈ నూట ఎనభై ప్లస్ కిలోమీటర్లు రోడ్ వేయాలంటే దగ్గర దగ్గర ఇరవై వేల కోట్లు మన ఎకానమీలోకి వచ్చి ఉంటాయి కదా అంటే మన మన పనివాళ్ళు వాళ్ళు గానీ మన దగ్గర గానీ ఇసుకు గాని కానీ గా ఎకనామిక్స్ దీనికి ఐదు జీఎస్డి యాడ్ అవుతుంది అంటే లక్ష కోట్లు మన ఆంధ్రప్రదేశ్ యాడ్ అయిపోతాయి అమరావతి పరిధిలోని మాస్టర్ ప్లాన్ లో భాగంగా అంతర్గత వలయ రహదారిని కూడా నిర్మించనున్నారు ఇన్న రింగ్ రోడ్డును తొంభై ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవునా అభివృద్ధి చేయాలని ప్రణాళికల్లో పొందుపరిచారు సమాంతరంగా ఈ ప్రాజెక్టు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది ఈ మేరకు సిఆర్డీఏ అధికారులు చర్య చేపట్టాలని ప్రభుత్వం సూచించింది దీంతో ఇన్నర్ రింగ్ రోడ్డుకు గతంలో ప్రతిపాదించిన నివేదికను సిఆర్డీఏ అధికారులు అధ్యయనం చేస్తున్నారు ప్రతిపాదిత అలైన్మెంట్ ప్రకారం ఎంత భూమి అవసరమవుతుందో లెక్కలు వేస్తున్నారు ఆ భూమిని సమీకరించాలా సేకరించాలా అనే దానిపై క్షేత్రస్థాయి పరిస్థితుల్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు ఔటర్ రింగ్ రోడ్ అమరావతి భవిష్యత్ అవసరాల కోసం ఉపయోగపడితే తక్షణ అవసరాలకు ఇన్నర్ రింగ్ రోడ్ అవసరం అవుతుందని నిపుణులు చెబుతున్నారు అటు రాజధాని అమరావతిని చెన్నై కోల్కతా జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్ తో అనుసంధానిస్తూ మొత్తం మూడు రోడ్లు అభివృద్ధి చేయాలని గతంలో రూపొందించిన రాజధాని ప్రధాన మౌలిక వస్తుల ప్రణాళిక ప్రకారం ఒక్క సీడ్ యాక్సెస్ రోడ్ ను మాత్రమే మణిపాల్ ఆస్పత్రి వద్ద జాతీయ రహదారితో కలపాలనుకున్నారు కానీ ఇప్పుడు ఈ లెవెన్ ఈ థర్టీన్ రహదారులను కూడా ఎన్హెచ్ సిక్స్టీన్ తో అనుసంధానించనున్నారు రాజధానిలో ప్రధాన రహదారుల ప్రణాళికను తూర్పు నుంచి పడమరకు ఉత్తరం నుంచి దక్షిణానికి గ్రిడ్ విధానంలో రూపొందించారు తూర్పు నుంచి పడమరకు వెళ్లే రహదారులు ఈ వన్ నుంచి ఈ సిక్స్టీన్ వరకు ఉత్తరం నుంచి దక్షిణానికి వెళ్లే మార్గాలు ఎన్ వన్ నుంచి ఎన్ ఎయిటీన్ వరకు ఉన్నాయి వాటిలో సీడ్ యాక్సిస్ రోడ్డుకు ఈ త్రీ నెంబర్ కేటాయించారు ఇందులోని రెండు రోడ్లను కూడా జాతీయ రహదారితో కలిపి అమరావతికి మరో రెండు రాచ బాటలను సిద్ధం చేయనున్నారు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఇన్నర్ రింగ్ రోడ్ నలభై ఒక్క గ్రామాల మీదుగా సాగుతుంది భవిష్యత్తులో బిఆర్టీఎస్ వంటి వ్యవస్థల్ని అమలు చేయడానికి వీలుగా దీన్ని రూపొందించారు ట్రక్కులు బస్సులు నిలిపే ప్రాంతాలు విశ్రాంతి గదులు ఉద్యానవనాలు జంక్షన్లు ఏర్పాటు చేయాలని భావించారు ఐఆర్ఆర్ కు సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లాలో అమరావతి దుగ్గిరాల మంగళగిరి తాడికొండ తుళ్లూరు మండలాల పరిధిలో రెండు వేల మూడు వందల అరవై ఆరు ఎకరాలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో జీ కొండూరు గన్నవరం ఇబ్రహీంపట్నం పెనమలూరు విజయవాడ రూరల్ మండలాల పరిధిలో మూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క ఎకరాల మేర భూముల అవసరమవుతాయి ఎలా తీసుకోవాలి అనే దానిపై ఇప్పుడు చర్చ జరుగుతోంది అన్ని అనుకున్నట్టు జరిగితే అమరావతి మెడలో రెండు మణిహారాలు మెరవటం ఖాయం